హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. క్యాలెండర్లో నెక్స్ట్ వీడియోకి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు జనరల్గా ఎగ్జామ్లో వచ్చేటువంటి క్వశ్చన్స్ చూద్దాం. మనం ఆల్రెడీ ఇప్పటిదాకా ఆడ్ డేస్ నేర్చుకున్నాం. ఈ ఆడ్ డేస్ బేస్ చేసుకుని కొన్ని ప్రాబ్లమ్స్ చూసాం. ఇప్పుడు మనం ఈ పర్టికులర్ డేన రెగ్యులర్గా అడిగే ఎగ్జామ్స్లో అడిగే రీజనింగ్ క్వశ్చన్ ఏదైతే ఉందో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్, ఈరోజు మే పది మే పది రెండు వేల ఇరవై ఐదు ఫర్ సపోజ్ సాటర్డే అయింది అనుకుందాం. సాటర్డే మే పది రెండు వేల ఇరవై ఆరు ఏముందో చెప్పండి. సో మే పది రెండు వేల ఇరవై ఆరు ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతాడండి. లేకపోతే మే పది రెండు వేల ఇరవై ఎనిమిది సేమ్ డేట్ ఇయర్స్ చేంజ్ చేస్తూ ఉంటాడు. ఇలాంటివి ఎలా చేయాలి? సో ఇలాంటి క్వశ్చన్ చేయడానికి సో మీరు ముందుగా ఆడ్ డేస్ కాన్సెప్ట్ ఏదైతే మనం నేర్చుకున్నామో దాన్ని ఒకసారి మళ్ళీ రిమైండర్ రిమెంబర్ చేసుకోవాలన్నమాట. ఆ పర్టికులర్ ఆడ్ డేస్ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని మనం చేస్తాం. మనకు ఆల్రెడీ తెలుసు, ఈరోజు సాటర్డే అయితే సెవెన్ డేస్ తర్వాత ఏమొస్తుంది? సాటర్డే. మళ్ళీ సెవెన్ డేస్ తర్వాత సాటర్డే. సో మే పది రెండు వేల ఇరవై ఐదు నుంచి మే పది రెండు వేల ఇరవై ఐదు నుంచి మే పది రెండు వేల ఇరవై ఆరు వరకు ఎన్ని ఎన్ని రోజులండి? చాలామంది చెప్పేస్తారు మూడు వందల ఇరవై మూడు వందల అరవై ఐదు రోజులండి, రైట్? ఎందుకంటే మధ్యలో ఏ ఎటువంటి లీప్ ఇయర్ లేదు కాబట్టి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు. సో మే పది రెండు వేల ఇరవై ఐదు నుంచి మే పది రెండు వేల ఇరవై ఆరు వరకు మూడు వందల అరవై ఐదు రోజులు. సో ఆడ్ డేస్ కాన్సెప్ట్ చేసినప్పుడు ప్రతి చేసినట్లుగానే ప్రతి సెవెన్ డేస్కి ఒకసారి సాటర్డే వస్తుంది కాబట్టి ఒకసారి డివైడ్ చేద్దాం, రిమైండర్ చెక్ చేద్దాం. డివైడ్ చేస్తే మనకి మనకి రిమై five times thirty five, one దించుకున్నాం, five దించుకున్నాం, two times fourteen. So remainder వచ్చేసరికి వన్ వచ్చిందండి. సో ఏ ఇది చాలా ఇంపార్టెంట్ కీ పాయింట్ అనమాట. ప్రతి సంవత్సరంలో యాభై రెండు వారాలు ఉంటుంది, ఒక ఎక్స్ట్రా డే ఉంటుంది మామూలు సంవత్సరం అయితే. ఒకవేళ లీప్ ఇయర్ అయితే ఏమవుతుంది, మూడు వందల అరవై ఆరుతో డివైడ్ చేసి ఉంటే మనకు రెండు రిమైండర్ వచ్చేది. సో సో సింపుల్గా దీని మీనింగ్ ఏంటంటే ప్రతి మూడు వందల అరవై ఐదు రోజులకి ఒక ఆడ్ డే వస్తుంది కాబట్టి మే పది రెండు వేల ఇరవై ఐదు సాటర్డే అయితే మే పది రెండు వేల ఇరవై ఆరు సండే అవుతుంది. ప్లస్ వన్ చేస్తే సరిపోతుంది, ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇదే మోడల్.
First Jan twenty twenty three Sunday అనుకుందాం for suppose. First Jan twenty twenty four A day అవుతుంది? అందరు మీరు ఒకసారి చెప్పండి. So first Jan twenty twenty three నుంచి first Jan twenty twenty four వరకు కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు కాబట్టి సండే ప్లస్ వన్ మండే అవుతుందండి. అదేంటి చాలామందికి డౌట్ వచ్చేస్తుండొచ్చు, రెండు వేల ఇరవై నాలుగు అనేది లీప్ ఇయర్ కదా, మూడు వందల అరవై ఆరు రోజులు ఉండవు ఈ రెండు మధ్యలో అంటే ఉండవండి. ఎందుకంటే ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు ఉంటే మన పీరియడ్లో రెండు వేల జాన్ రెండు వేల జాన్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి జాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మధ్యలో ఒక ఫిబ్రవరి నెల ఉంది, అదే ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు. ఆ ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాయో ఇరవై తొమ్మిది రోజులు ఉన్నాయో చెక్ చేసుకోవాలి. సో ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు లీప్ ఇయర్ కా I mean రెండు వేల ఇరవై మూడు లీప్ ఇయర్ కాదు కాబట్టి దానిలో ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయి కాబట్టి జాన్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి జాన్ వన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి, which means one odd day. మనం ఆల్రెడీ చెక్ చేసాం, మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. So hope this concept help you. ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం చూద్దాం. జాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి మండే అయితే Jan first twenty twenty five day ఏ డే అవుతుంది? ఒక్క నిమిషం బ్రో, కింద రాద్దాం. Jan first twenty twenty five day ఏ రోజు అవుతుంది? సో ఇప్పుడు ఈ పర్టికులర్ పీరియడ్లో ఫిబ్రవరి నెలకి మధ్యలో వచ్చిన జనవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై తొమ్మిది రోజులు ఉన్నాయి. ఫిబ్రవరి ట్వంటీ నైన్త్ ఎగ్జిస్ట్ అయింది కాబట్టి జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. మూడు వందల అరవై ఆరు రోజుల్ని మనం సెవెన్తో డివైడ్ చేస్తే రిమైండర్ ఎంత వస్తుందని చెప్పుకున్నాం, టూ వస్తుంది. So we have two odd days. అంటే January first twenty twenty four Monday అయితే ప్లస్ టూ చేసేద్దాం, ట్యూస్డే వెన్స్డే. సో మనకి Jan first twenty twenty five Wednesday అవుతుంది. ఈ కాన్సెప్ట్ని మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. మన ఛానల్ని మరింత మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you one and all.